విఘ్నములు తొలగించు శ్రీ విశ్వజనని, ఉండ్రాళ్ళు గై కొనుమ భుక్తి ప్రదాయిని. విఘ్నములు తొలగించు శ్రీ విశ్వజనని, ఉండ్రాళ్ళు గై కొనుమ భుక్తి ప్రదాయిని. కోటి సూర్యుల కాంతిని మోములో వెలుగు, కోటి గణములకు అధిపతివి నీవు. భక్త కోటికి నీవు ఆకలిని తీర్చేవు, ముక్కోటి దేవతల మూల శక్తివి నీవు. విఘ్నములు తొలగించు శ్రీ విశ్వజనని, ఉండ్రాళ్ళు గై కొనుమ భుక్తి ప్రదాయిని. ఒక చేత దాల్చేవు అభయముద్రను నీవు, ఒక చేత దాల్చేవు అక్షయ పాత్రను, ఒక చేత చేర్చేవు కమ్మని నీ ఒడికి, చేయూతనిచ్చేవు నీ బిడ్డలందరికీ. విఘ్నములు తొలగించు శ్రీ విశ్వజనని, ఉండ్రాళ్ళు గై కొనుమ భుక్తి ప్రదాయిని. విఘ్నములు తొలగించు శ్రీ విశ్వజనని.